ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లోని తన స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు. ఆ ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో లీకై అభిమానులు భయభ్రాంతులకు గురి చేసింది. మంటల్లో చిక్కుకున్న మార్కు శంకర్ని స్కూల్ సిబ్బంది వెంటనే ఆసుపత్రికి తరలించారని, హాస్పిటల్కి తీసుకెళ్లినప్పుడు ఊపిరితిత్తులలో పొగ చేరుకోవడంతో శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యిందని, ఆ తర్వాత చికిత్స చేయడంతో ఆ సమస్య తొలగిందని, కాళ్లకు చేతులకు గాయాలు అయ్యాయని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుండి సమాచారం వచ్చింది. ప్రస్తుతం అరకు పర్యటనలో గిరిజన గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్న పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాలను ముగించుకొని వెంటనే సింగపూర్కి ప్రత్యేక విమానంలో బయలుదేరాడు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి. ఇకపోతే కాసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ సోదరుడు మెగాస్టార్ చిరంజీవి గారు మీడియాకు మార్కు శంకర్ పవనోవిచ్ ఆరోగ్య పరిస్థితిపై కీలక ప్రకటన చేశారు. ఆయన మాట్లాడుతూ 8 ఏళ్ల మార్కు శంకర్ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం బాగానే ఉందని, కాళ్లకు స్వల్ప గాయాలు అవడంతో శస్త్రచికిత్స చేస్తున్నారు. అభిమానులు కంగారు పడాల్సిన అవసరం లేదంటూ చెప్పుకొచ్చారు. అప్పటి వరకు మార్కు శంకర్ ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన చెందుతున్న అభిమానులు ఈ విషయం తెలిసిన తర్వాత కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ అవుతున్నాయి.